Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము మామిడికాయ తురుము పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూద్దామండి. ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే 5-6 నెలల వరకు ఈ మామిడికాయ తురుము పచ్చడి స్టోర్ ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తిన్నామంటే టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మామిడికాయ తురుము పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. బాగా ముదిరిన పుల్ల మామిడికాయలను తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని ఇలా తురిమేసుకొని ఒక కప్పు మామిడికాయ తురుమును తీసుకున్నాం మనము. కప్పు కొలతలతో మామిడికాయ తురుము పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు మామిడికాయ తురుము, అదే కప్పుతో పావు కప్పు కారం పొడిని వేసేసుకుందాం. అదే కప్పుతో పావు కప్పులో సగం సాల్ట్ను వేసేసుకోవాలి. కల్లుప్పు అయితే మిక్సీ బట్టి వేసేసుకోవచ్చు. ఇది ఇలా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని దోరగా వేయించేసుకోవాలి. కొద్దిగా మెంతులు కూడా కలర్ మారేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇందులో నుంచి 1 టేబుల్ స్పూన్ ఆవాలు మెంతుల పొడిని వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని అదే బాండిల్ పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుమును కొలుచుకున్నామో అదే కప్పుకి హాఫ్ కప్పు ఆయిల్ వేసేసుకోవాలి. నువ్వుల నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పల్లీ నూనె కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ తప్పనిసరి వేసుకోవాలండి. ఇంగువ ఫ్లేవర్ పచ్చడిలో చాలా చాలా బాగుంటుంది. ఒక 7-8 వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి కొద్దిగా అలా దంచేసి వేసేసుకుందాం. కరివేపాకు క్రిస్పీగా అయిపోవాలన్నమాట. కరివేపాకులో ఉన్న తడి అంతా పోవాలి. అలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న పచ్చడినంతా వేసేసుకోవాలి.
పచ్చడిలో ఆయిల్ అంతా కలిసేలాగా బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఏదైనా గాజు బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే 5-6 నెలల వరకు హ్యాపీగా వాడుకోవచ్చండి. పచ్చడిలో పెట్టి స్పూన్లు తడి లేకుండా చూసుకోవాలి. ఈ పచ్చడిని మరుసటి రోజు నేను చూపిస్తున్నాను చూడండి. మరుసటి రోజుకంతా పచ్చడిలో ఆయిల్ అంతా పైకొచ్చి ఎంత బాగుందో. ఇప్పుడు మనము సాల్ట్ సరిపోయిందా, కారం సరిపోయిందా అన్నది ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని మిరపకాయలు కారం తక్కువ ఉంటాయి, కొన్ని మిరపకాయలు అయితే కారం చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా మరుసటి రోజు చెక్ చేసుకొని ఏదైనా తక్కువ అనిపించినప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే సరిగ్గా సరిపోయిందండి, ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయి. చూశారు కదండి, చాలా ఈజీగా మామిడికాయ తురుము పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నాం. ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే 5-6 నెలల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని హ్యాపీగా ప్రతిరోజు ఎంజాయ్ చేయవచ్చు. ఈ ప్రాసెస్లో మామిడికాయ తురుము పచ్చడి మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.